ప్రతిరోజు ఉదయం తిరుమల ఆలయంలో ఏ ఏ సేవలు చేస్తారో మీకు తెలుసా? ప్రతిరోజు ఉదయం మూడు గంటలకు సుప్రభాతం మొదలు పెడతారు. పూజారులందరూ మంత్రం జపిస్తూ కౌసల్య సుప్రజ రామ అంటూ ఆ బంగారు తలుపులు తెరుస్తారు. ఆ తరువాత ఒక పూజారి ఒక బట్టను నీటితో తడిపి ఆ బట్టతో వెంకటేశ్వర స్వామి ముఖం తుడుస్తారు. వెంకటేశ్వర స్వామికి ఉన్న పాత పూలమాలను తీసేసి వెంకటేశ్వర స్వామి కోసం తయారు చేసిన పూలమాలను ఆయనకి అలంకరిస్తారు. వేడివేడి పాలను ఉడికించి ఆ పాలను స్వామివారి పాదాల దగ్గర పెడతారు. ఆ తరువాత తోమాల సేవ మొదలు పెడతారు. తోమాల సేవ అంటే రకరకాల పువ్వులతో మండపంలా నిర్మిస్తారు. ఆ తరువాత ఐదు గంటలకు కొలువు సేవ మొదలు పెడతారు. ఒక పూజారి పుస్తకం తెచ్చి స్వామివారి దగ్గర కూర్చుని నిన్న ఆలయంలో భక్తులు ఎంత ధనాన్ని ఇచ్చారు, ఆలయ ఖర్చులు ఎంత అయింది, అలాగే కుబేరుడికి వడ్డీ ఎంత కట్టారు, ఇవన్నీ స్వామివారికి చెబుతారు. అలాగే ఆ రోజు తేదీ కూడా చెప్తారు. ఇవన్నీ స్వామివారు విని ఒక పుస్తకంలో రాసుకుంటారని పూజారులు నమ్ముతారు. ఆ తరువాత ఉదయం ఏడు గంటలకు స్వామివారికి అచ్చమైన తెలుగు వంటలైన వడ, పెరుగన్నం, పొంగలి, పులిహోర, లడ్డు అర్పిస్తారు. ఆ తరువాత పదకొండున్నర నుండి రాత్రి ఒంటి గంటన్నర వరకు స్వామివారి ఆలయ తలుపులు భక్తుల కోసం ఎప్పుడు తెరిచే ఉంటాయి. వందలు కాదు, వేలు కాదు, కొన్ని లక్షల మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని ఉత్సాహంగా భక్తులు ఆనందంతో వస్తూనే ఉంటారు. వచ్చిన ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చి వాళ్ళు కోరుకున్న కోరికలు గుర్తు పెట్టుకుని తీరుస్తారు. ఆ తరువాత మధ్యాహ్నం నాలుగు గంటలకు భోజనం పెడతారు. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన అన్నము, రకరకాల కూరలు, స్వీట్స్ ఇలా ఎన్నో ఎన్నెన్నో రకాలు స్వామివారికి బంగారపు గిన్నెలో పెట్టి స్వామివారికి సమర్పిస్తారు. స్వామివారు ఆనందంగా ఏది వదలకుండా తింటారని భావిస్తారు. ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటలకి సహస్ర దీపాలంకరణ మొదలు పెడతారు. కొన్ని వందల వేల లక్షల దీపాలతో ఆలయం మొత్తం నిండిపోతుంది. ఆ దీపాల మధ్య వెంకటేశ్వర స్వామి అందంగా వెలిగిపోతూ ఉంటారు. ఆ తరువాత స్వామివారిని ఒక ఉయ్యాల మీద కూర్చోబెట్టి నిద్రపుచ్చుతారు. స్వామివారు కూడా ఉయ్యాల మీద కూర్చుని చల్లగా నిద్రపోతారు. ఆ తరువాత ఏడు గంటలకు భోజనం పెడతారు. రాత్రి ఒంటి గంటన్నరకి ఏకాంత సేవ మొదలు పెడతారు. కేవలం ఒకే ఒక్క పూజారి ఆలయం లోపలికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని బంగారు మంచం మీద పడుకోబెట్టి పూజారి అన్నమా కీర్తనలు పాడతారు. అలా పాటలు వింటూ స్వామివారు నిద్రలోకి జారుకుంటారు. కానీ కేవలం ఒక్క గంట మాత్రమే నిద్రపోతారు. మళ్ళీ తెల్లవారుజామున మూడు గంటలకు స్వామివారిని నిద్ర లేపి సేవలు మొదలు పెడతారు పూజారులు. ఇలా ఎన్నో సంవత్సరాల నుండి ఆపకుండా ఈ సేవలు చేస్తూనే ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ అయిన వీడియోస్ కావాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టమైతే గోవిందని కామెంట్ చేసి చెప్పండి.